వైసిపికి మరో బిగ్ షాక్. ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ రాజీనామా. వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీకి ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ రాజీనామా చేశారు. ఆయన తన రాజీనామా లేఖను స్పీకర్కు పంపించారు. ఇప్పటికే వైసీపీకి నలుగురు ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో వైసీపీలో ఈయన కీలక నేతగా ఉన్నారు. రాజశేఖర్ పార్టీని వీడి వెళతారంటూ కొంతకాలంగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కొద్ది రోజుల క్రిందట ఉమ్మడి గుంటూరు జిల్లా వైసీపీ నేతలతో జగన్ సమావేశం నిర్వహించారు. ఆ సమావేశానికి మర్రి రాజశేఖర్ రాలేదు. దీంతో ఆయన రాజీనామా చేస్తారని వార్తలకు బలం చేకూరింది. వైసీపీ ఆవిర్భావం నుండి రాజశేఖర్ ఆ పార్టీలో ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో రాజశేఖర్కు చిలకలూరిపేట టికెట్ ఇవ్వగా పత్తిపాటి పుల్లారావుపై ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయనకు సీటు ఇవ్వకుండా చిలకలూరిపేట టికెట్ను విడదల రజనీకి కేటాయించారు. దీంతో అసంతృప్తిగా ఉన్న ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇస్తానని వైఎస్ జగన్ హామీ ఇచ్చారు. చెప్పినట్టుగానే సహాయం వచ్చినప్పుడు ఆ పదవిని కట్టపెట్టారు. విడదల రజనీకి ఈ మధ్యకాలంలో చిలకలూరిపేట వైసీపీ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్పారు. తన సొంత నియోజకవర్గంలో మళ్లీ రజనీ తీసుకురావడంపై రాజశేఖర్ తీవ్ర అసంతృప్తి చెందినట్లు సమాచారం. దీంతో ఆయన పార్టీకి రాజీనామా చేశారు. రాజశేఖర్ టీడీపీలో చేరతారని ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. టీడీపీ నేతలతో కొంతకాలంగా ఆయన టచ్లో ఉన్నట్లు సమాచారం.